హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి వాటర్, పొలానికి మనం వాటర్ పెట్టే వాటర్ని ఎప్పుడు ఆపేయాలి అనేది టాపిక్. ఇప్పుడు వచ్చేసి మనం పొలం ఎప్పుడు వాటర్కు సరిపోతుంది, ఇంకా చాలు, ఇంకా మనం ఆపేయచ్చు అని మనం అనుకునే టైంకి ఎలా గుర్తించాలి అనేదే ఈ వీడియో. సో ఫర్ ఎగ్జాంపుల్ మన పొలం రైట్ అవే మనం అనుకునే విధంగా ఉంది అంటే ఎలాంటి తెగుళ్ళు అండ్ అలాగే వాటర్ కోసం మనం ఎక్కువ రోజులు ఉండాల్సిన అవసరం లేదు. అండ్ వచ్చేసి మనం తెగుళ్ళు అండ్ పురుగు సమస్య ఎలాంటివి ఏం లేకుండా క్లియర్గా ఉంటే మనం వెంటనే వాటిని బిగేయాల్సిన అవసరం లేదు. అండ్ గింజ కోసం కూడా చూసుకోవాలి మనం. చూడొచ్చు, గింజ వర్ణం అనేది ఎల్లో కలర్లో వచ్చినప్పుడు మనం నీళ్లు బిగేయడానికి సరైన టైం అని మనం గుర్తించవచ్చు. సో మన టైం అనేది మామూలుగా యాసంగి ఖరీఫ్ సీజన్లో మన టైం వచ్చేసి 5 నెలల పంట వస్తుంది. అండ్ అలాగే రబీలో వచ్చేసి 3 to 3.5 months లేదా 4 మంత్స్ టైంలో సరిపోతుంది. సో మనం ఇప్పుడు వచ్చేసి వానాకాలంలో ఉన్నాము, అంటే ఖరీఫ్ సీజన్లో ఉన్నాము కాబట్టి 5 నెలల టైం అనేది చాలా సరిపోతుంది. అండ్ ఎక్కువ పెట్టే కొద్దీ మనకు నష్టం తప్ప ఇంకేం ఉండదు. నష్టం ఎలా అంటే ఎక్కువ వాటర్ పెట్టామనుకోండి, అది పొలం అనేది తొందరగా ఆరదు. ఆరకపోవడం వలన మనం టైంకి కోపియాలి లేదా కోపించుకోవాలన్నప్పుడు మిషన్ తెచ్చినప్పుడు మిషన్ అంటే 4 వీల్ మిషన్ వచ్చేసి దిగబడిపోవడం, అంటే టైర్ల మిషన్ దిగబడిపోవడం అలా జరుగుతుంది. సో అందుకు మనం 4 వీల్ మిషన్ కాకుండా చైన్ మిషన్ వాడాల్సి వస్తుంది. చైన్ మిషన్కి వచ్చేసి గంటకు 3500 నుంచి 3600 వరకు పడుతుంది. సో ఆ టైం వలన మనం త్వరగా బిగేయకపోవడం వలన, ఆ టైంలో ఎక్కువ తీసుకోవడం వలన, వాటర్ తొందరగా ఆరకపోవడం వలన మనం ఏం చేస్తామంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది మిషన్లకు, హార్వెస్టర్ మిషన్లకు కూడా. సో మనం టైంకి తొందరగా బిగేసుకుంటే మనం ఆ మిషన్లకు పెట్టే ఖర్చు అంటే టైర్ల మిషన్ పడితే 2000, 2200 లోపల అయిపోతుంది. లేదు ఆరు లేదంటే చైన్ మిషన్ పెట్టాల్సి వస్తుంది. చైన్ మిషన్ పెట్టామంటే ఖచ్చితంగా 3000 to 3300 లేదా 3500 అలా పడుతుంది. సో ఇప్పుడు పాయింట్కి వచ్చేసినట్లయితే మన పొలం ఎప్పుడు అయ్యింది అంటే కోపియడానికి ఎప్పుడు రెడీ అయ్యింది, ఇంకా వాటర్ బంద్ చేయొచ్చు అని ఎప్పుడు అనుకుంటామంటే ఈ టైం అంటే గింజ ఎల్లో కలర్లో మారడం మనం గమనించుకోవాలి.
సో మీరు ఇప్పుడు గమనించవచ్చు, గింజ ఎల్లో కలర్లోకి మారిపోయింది. సో ఇప్పుడు ఆ గింజ అనేది వాటర్ని తీసుకోదు. అది ఎంతసేపు ఉన్నా అది కన్వర్ట్ అయ్యి గింజ అనేది, ఈ వడ్ల గింజ అనేది బియ్యంలోకి కన్వర్ట్ అయిపోయి, కన్వర్ట్ అనేది ఎంత తొందరగా ఆరుదల వస్తే అంత గట్టిగా గట్టిగా తయారవుతుంది. సో మనకు కటింగ్కి ఈజీగా అవుతుంది. లేదు అది పచ్చిగా ఉందంటే వాటర్ని తీసుకుంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ కొసలు మీరు గమనించుకోవచ్చు, ఈ కొసలు ఎల్లో కలర్లో అయిపోయాయి. కానీ ఈ స్టార్టింగ్కి వచ్చేసరికి గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్లో ఉన్నది మాత్రమే వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ మిగతా ఎల్లో కలర్లో మారిన గింజ మాత్రం ఎటువంటి వాటర్ని అబ్జర్వ్ చేసుకోదు. తొందరగా అయ్యింది కాబట్టి మనం తొందరగా బంద్ చేసుకోవడానికి సరిపోతుంది ఇది. అండ్ అలాగే ఆకులు కూడా ఎల్లో కలర్లోకి మారడం మనం గమనించవచ్చు. ఇలా మారడానికి మనం రైతులు ఏం చేస్తారంటే, ఇది ఏమైనా తెగులుందో లేదో దోమకు సంబంధించిన వాటి వలన ఇలా జరుగుతుందేమో అని వెంటనే గమనించుకొని, లేదు అలాంటివి ఏం లేదు, ఇలాంటి తెగుళ్ళు చీడపీడలు ఏం లేనన్నప్పుడు, ఇలా ఆరెంజ్ కలర్లోకి మారినప్పుడు వెంటనే నీటిని బంద్ చేసేసి కొంచెం ఆరుదల పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ ఖరీఫ్ సీజన్లో వానలు, గాలులతో కూడిన వానలు కురవడం చాలా సహజం. అండ్ ఈ 20th అంటే ఈ మంత్ లాస్ట్లో లేదా 20 నుంచి 25 వరకు తుఫాను ఉందని వాతావరణ శాఖ వాళ్ళు ఆల్రెడీ హెచ్చరించారు. సో మనం ఏం చేయాలంటే అలాంటి వాటికి ఎటువంటి ఆస్కారం ఇవ్వకుండా, అంటే ఇప్పుడు గాలి వానలు వేసిందనుకోండి కింద పడిపోతుంది. కింద పడిపోతే గింజ అనేది అలాగే భూమి మీద ఉండడం వలన మసక రావడం జరుగుతుంది. అండ్ అలాగే అలా వచ్చిన అలా కింద పడిపోయిన వాటిని హార్వెస్టర్తో కోపించినప్పుడు మనకేమవుతుందంటే చిన్నగా మట్టి పిల్లలు కూడా రావడం జరుగుతుంది. అలా మట్టి పిల్లలు వచ్చినప్పుడు కొనేవాడు ఈ మట్టి పిల్ల ఉంది, నాకు ఎక్కువ తూకంలో కావాలి, లేదంటే నేను వేసుకోను, నీవి తీసుకోను, లేదా నువ్వు జల్లి పట్టాల్సిందే ఖచ్చితంగా అని మాట్లాడడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రైతులు గమనించుకుని తొందరగా బిగేసుకుని ఆరుదల పద్ధతిలో ట్రై చేయడం వలన చాలా మంచిదని నా అభిప్రాయం. మీరు ఇప్పుడు చూస్తున్నది నార్మల్ కాలువ కాదు, ఇది పొరగాలువ అంటాము. ఇది ఎందుకంటే మన పొలానికి నీళ్ళు అవసరం లేదు కాబట్టి పొరగాలువ తీసేసి వాటర్ పైనుంచి వచ్చే వాటర్ని పక్క నుంచి దారి మళ్ళీ చేస్తున్నాం. సో దీనివలన 100% కాకపోయినా ఒక 50% లేదా 60% వాటర్ వెళ్ళిపోవడానికి, అంటే వాటర్ మన మడి ఆడడానికి ఆస్కారం ఉంటుందని మేము ఇలా చేస్తుంటాము. ఎక్కువ అంటే ఇప్పుడు మేమే ఎందుకు చేస్తామంటే ఎక్కువ వాటర్ వస్తుంటుంది మాకు. ఆ పైనుంచి కాలువల నుంచి లేదా మళ్ళా పెట్టుకున్న మళ్ళలో నుంచి చాలా వాటర్ వస్తుంటుంది. మీరు గమనించవచ్చు. ఇంత వాటర్ వస్తున్నందువలన మేము ఏం చేస్తామంటే పొరగాలువ అనేది తీసుకోవడం వల్ల కొంచెం అంటే 100% కాకపోయినా ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం ఒక 50% పొలం ఆరడానికి ఆస్కారంగా ఉంటుంది. సో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ పొరగాలువ వలన నీళ్ళన్నీ అన్నీ వెళ్ళిపోతాయా అంటే వెళ్ళిపోవు. ఎందుకంటే మన మళ్ళీ నుంచే వెళ్తుంటాయి కాబట్టి వాటి నెమ్ము పక్కన కాలువ ఉంది కాబట్టి దాంట్లోంచి ఒక 20% లేదా 50% వాటర్ అనేది కింది నుంచి రావడానికి, నెమ్ము రావడానికి జరుగుతుంది. సో దాని వలన మనకు అంటే అంత కాకపోయినా 100% కాకపోయినా ఓ 50% మనకు సేవ్ అవ్వడానికి, అంటే పొలం ఆరుదల రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ చూడొచ్చు మీరు వాటర్ ఎంత ఎక్కువ వస్తున్నాయో పై పొలాల నుంచి. అంటే వాటర్ ఇంకా మాకు బిగేయలేదు, ఇంకో 3 to 4 డేస్లో బిగేస్తారు. It's okay. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా పొలం కొంచెం తొందరగా నాటుకుని వాళ్ళు లేట్గా ఉన్న వాళ్ళు ఇలా వాటర్ వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా కావాలి కాబట్టి, మనకు అవసరం లేదంటే వేరే వాళ్ళకి అవసరం లేదని కాదు, వాళ్ళకు కూడా వాటర్ కావాలి కాబట్టి వాళ్ళ కోసం వాటర్ పంపిస్తూ ఉంటారు అధికారులు అండ్ రైతు సంఘం వాళ్ళు కూడా అలా చేస్తారు. సో మీరు చూడవచ్చు ఇప్పుడు ఎన్ని నీళ్ళు వస్తున్నాయో, ఈ నీళ్ళన్నీ వేస్ట్ ఆఫ్ వాటర్. కావాల్సిన వాడు మాత్రమే పెట్టుకుంటాడు, అవసరం లేని వాడు వదిలేస్తాడు. ఇలాగా వాటర్ ఇదంతా వేస్ట్. ఇది పొరగాలువ చేసి అంటే మనం పొలానికి గెట్టుకు దగ్గరగా ఉన్న గంటను తీసి పక్కన పెట్టి ఒక కాలువ టైప్లో, చిన్న కాలువ టైప్లో తీసుకుంటే ఆ వాటర్ పొలంలోకి వెళ్లకుండా, అంటే మొత్తం కాకపోయినా ఒక 20% లేదా 50% వాటర్ పొలంలోకి వెళ్ళకుండా పక్కకు వచ్చేసి ఉంటాయి బయటికి. దీనివలన ఆ దగ్గరగా ఉన్న భూమి కాకపోయినా కొంచెం దూరంలో ఉన్న భూమి ఆరుతుంది. అక్కడ పొలం అనేది కొంచెం పర్రెపోవడానికి జరుగుతుంది. సో తొందరగా అయ్యిందని మనం అనుకోవచ్చు. సో ఈ టైం అంతా క్రూషల్ కాబట్టి అంటే 4 మంత్స్ లోపల లేదా 4-4.5 మంత్స్ చాలా సరిపోతుంది ఖరీఫ్ సీజన్లో. మనకు ఖరీఫ్ సీజన్కి అయిపోయిన తర్వాత మనకు రబీ వస్తుంది. రబీలో ఎక్కువ గాలి వానలు ఉంటాయి వలన అప్పుడు కూడా 3 మంత్స్లో అయిపోతుంది పంట. అప్పుడు కూడా ఇలాంటి సూచనలు చూసుకొని ఇలా ఎల్లో కలర్లో మారిన గింజ వచ్చిందంటే తొందరగా వాటర్ బిగేసుకోవడం చాలా మంచిది. తొందరగా ఆరుతుంది, మనకు హార్వెస్టర్ ఖర్చు తగ్గుతుంది. లేదా గాలి వానకు కింద పడినప్పుడు గింజకు ఎటువంటి నష్టం కలగకుండా ఉంటుంది. ఎందుకంటే వాటర్లో పడ్డ గింజ ఎప్పటికైనా నల్లగా మారడానికి లేదా కుళ్ళిపోవడానికి ఆస్కారంగా ఉంటుంది, ఎక్కువ వాటర్ వస్తుంటాయి కాబట్టి. సో మీరు చూసుకోవచ్చు పైనుంచి వచ్చే వాటర్ వీటిని ఎవరు ఆపలేరు. ఎందుకంటే బొక్కలు పడి వచ్చే వాటిని చాలా అంటే 90% వరకు ఎవరు ఆపలేరు. మనం చాలా తక్కువ జాగ్రత్తలు తీసుకున్నా అవి వస్తూనే ఉంటాయి. సో అందుకే ఈ రైతు వాటిని ఆపలేనందువలన అలాగే వదిలేయడం జరిగింది. అది చైన్ మిషన్ బట్టి కోపించుకోవడం అలా జరుగుతుంది. సో రైతులందరికీ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, అయిన వెంటనే వాటర్ ఆపుకోవడం మంచిది. ఎక్కువ వాటర్ పెట్టినా వేస్టే, ఎందుకంటే గింజ తీసుకోదు వాటర్ని. మనకు ఇప్పుడు ఎటువంటి ఎదుగుదల ఉండదు. సో అందుకు తొందరగా బిగేసుకొని గింజ అయిన వెంటనే రైతులందరూ గమనించుకుని వాటర్ని తగు సమయంలో బిగేసుకోవడం వలన చాలా బాగుంటుంది. ఈ వీడియో ఇంతవరకు చూసారంటే అది నేను చేస్తున్న ఇది ఫస్ట్ వ్లాగ్, అంటే first video. So please support me and please subscribe my channel, like this videos and thank you for watching. ఇంత టైం వరకు చూసారంటే మీరు ఖచ్చితంగా అంతో ఎంతో కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసి ఉంటారు అండి. Please support me, please subscribe and like my channel.